సంటోష్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రత్యేక తనిఖీలు నిర్వహణ. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు, సంటోష్ నగర్ పోలీస్ ఇన్స్పెక్టర్ కె. సత్యనారాయణ, సంటోష్ నగర్ పోలీస్ సిబ్బందితో కలిసి, ఒంటరితన ప్రాంతాలు మరియు సున్నిత ప్రాంతాల్లో ప్రత్యేక తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల ద్వారా ఎలాంటి సామాజిక వ్యతిరేక కార్యకలాపాలను గుర్తించి అరికట్టడం ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్నారు. తనిఖీల సమయంలో, రాత్రి ఆలస్యంగా బయట తిరుగుతూ, వీధి మూలల్లో గుమికూడి మాట్లాడుకునే యువకుల కారణంగా వాగ్వాదాలు, గొడవలు, కొన్ని సందర్భాల్లో హింసాత్మక సంఘటనలు కూడా చోటుచేసుకునే ప్రమాదం ఉందని బృందం గుర్తించింది. ఇటువంటి ఘటనలను నివారించి ప్రాంతీయ శాంతి, భద్రతను కాపాడేందుకు ఈ ప్రత్యేక తనిఖీలు నిర్వహించారు. ఇన్స్పెక్టర్ సత్యనారాయణ తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తూ, మీ పిల్లలను గమనించండి, వారు రాత్రివేళ ఎందుకు బయట తిరుగుతున్నారో తెలుసుకోండి, వారికి సరైన మార్గనిర్దేశం చేయండి అని సూచించారు. ప్రజల భద్రత కోసం పోలీసులు ఎప్పుడూ సిద్ధంగా ఉన్నప్పటికీ, నేరాలను నివారించడంలో తల్లిదండ్రుల పర్యవేక్షణ కూడా అంతే ముఖ్యమని యాస్టరిస్క్ ఆయన స్పష్టం చేశారు. ఎవరికైనా అనుమానాస్పద కదలికలు కనిపించినట్లయితే 100 నంబర్కు కాల్ చేయాలని లేదా సమీప పోలీస్ స్టేషన్ను సందర్శించాలని సూచించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సంతోష్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో, సంతోష్ నగర్ ఏరియా పరిధిలో మేము ముఖ్యంగా రక్షాపురం, GK function hall back side, Mohammed Nagar, Javed Nagar, Akbar Nagar ఏరియాల్లో ఏవైతే డార్క్ ఏరియాలు, ఐసోలేటెడ్ ఏరియాలు ఉన్నాయో ఆ ఏరియాలో మా యొక్క ఉన్నతాధికారుల యొక్క సూచనల మేరకు ఏరియా పెట్రోలింగ్, మా యొక్క పెట్రోలింగ్ అధికారులు మరియు బ్లూ కోల్ట్స్ అధికారులతో కలిసి ఏరియాలో పెట్రోలింగ్ చేయడం జరిగింది. ఈ పెట్రోల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, కొంతమంది పిల్లలు రాత్రి సమయాల్లో ఆ ఏరియాల్లో కూర్చోవడం, న్యూసెన్స్ చేయడం, మందు తాగడం వంటి కార్యక్రమాలు చేస్తున్నారు. మాకు యొక్క సమాచారం ఆధారంగా ఈ యొక్క పెట్రోలింగ్ చేయడం జరిగింది. మేము ముఖ్యంగా మా ఏరియా పరిధిలో ఉన్న తల్లిదండ్రులు అందరికీ విజ్ఞప్తి చేస్తుంది ఏమనగా, మీ యొక్క పిల్లలు రాత్రి సమయాల్లో దయచేసి అనవసరంగా ఈ బళ్ళు వేసుకుని త్రిబుల్ త్రిబుల్ రైడింగ్గా ఏరియాలో తిరగకుండా తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లల మీద శ్రద్ధ వహించి రాత్రి సమయాల్లో పిల్లలు బయటకు పోకుండా ఇంట్లో ఉండవలసిందిగా కోరు పిల్లల యొక్క పేరెంట్స్కి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరికైనా ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇమీడియట్లీ 100కి కాల్ చేసి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే ఆ యొక్క ఇన్ఫర్మేషన్ గోప్యంగా ఉంచడం జరుగుతుంది. 100 కాల్ చేసి పోలీసు యొక్క సేవలను వినియోగించవలసిందిగా సంతోష్ నగర్ పబ్లిక్ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.